చంటి సింధూర కోసం ఒక చైన్ని కొని తీసుకుని వస్తాడు. ఇక అలా సింధూర కోసం చైన్ తీసుకుని వచ్చి చంటి తన చేతులతో స్వయంగా సింధూర మెడలో వేస్తూ ఉంటాడు. అది చూసి సింధూర చాలా సంతోషిస్తుంది. ఇక చంటి అలా సింధూరాకి తన మెడలో చైన్ వేస్తూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ, కేశవ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. అలా చంటి సింధూర మెడలో చైన్ అయితే వేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అయితే చాలా సంబరపడుతూ ఉంటారు. ఇక దాంతో సింధూర కూడా చాలా సంతోషిస్తుంది. ఇక చంచలమ్మ కేశవతో ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళిద్దరిని అలా చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు కదండి, రెండు కళ్ళు పట్టడం లేదు అని చెప్పి చంచలమ్మ అంటుంది. ఆ మాట విని కేశవ కూడా చాలా సంబరపడతాడు. అవును చంచలమ్మ, నిజంగానే వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటే చాలా ముచ్చటగా ఉంది, కానీ ఏదో తెలియని బాధ అని చెప్పి కేశవ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి ఏమంటున్నారు అని చెప్పి అంటుంది. అవును, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు, అది కరెక్టే, కానీ వాళ్ళిద్దరికీ ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది, ఎప్పుడూ బాధపడుతూనే ఉంటున్నారు. వాళ్ళకి అలా జరగకుండా ఏదో ఒకటి జరిపించాలి, పూజలు చేయిస్తే వాళ్ళు సంతోషంగా ఎలా హ్యాపీగా ఉంటారు అని చెప్పి కేశవ అంటాడు. జీవితాంతం వాళ్ళు ఇలా సరదాగా ఉంటే మనం కూడా సంతోషంగా ఉంటాం కదా అని చెప్పి కేశవ చంచలమ్మతో అంటాడు. దాంతో చంచలమ్మ అది నిజమే, వాళ్ళకి ఏ కష్టం రాకుండా ఆ భగవంతుడు చూసుకోవాలి అని చెప్పి చంచలమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంగాలమ్మ దగ్గరకు ఆదినారాయణ వెళ్తాడు. ఇక ఆదినారాయణ చంగాలమ్మ దగ్గరకు వెళ్ళి, నీకు ఒక పని చెప్తే నీకు ఆ పని అప్పజెప్పుతాను, ఆ పని నువ్వు నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే నీకు 50 లక్షలు ఇస్తాను అని చెప్పి ఆదినారాయణ చంగాలమ్మతో అంటాడు. ఆ మాట వినగానే చంగాలమ్మ అయితే ఏంటి 50 లక్షల, ఆ 50 లక్షలేదో నువ్వెవరికైనా ఇచ్చుకోపో అని చెప్పి చంగాలమ్మ అంటుంది. ఆ మాట విని ఆదినారాయణ ఏంటి 50 లక్షలు నీకు సరిపోవా, సరే అయితే నీకు కోటి రూపాయలు ఇస్తాను, అప్పుడైనా నేను చెప్పింది నువ్వు చేస్తావా అని చెప్పి ఆదినారాయణ అంటాడు. ఆ మాట వినగానే చంగాలమ్మ అయితే ఏంటి కోటి రూపాయలా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును, కోటి రూపాయలే, నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తే నీకు కోటి రూపాయలు ఇస్తానంటూ ఆదినారాయణ చంగాలమ్మతో అంటాడు. ఆ మాట వినగానే చంగాలమ్మ అయితే సరే ఏంటి చెప్పండి అని చెప్పి అంటుంది. ఇక ల్యాప్టాప్లో చంచలమ్మ ఫోటో చూపిస్తాడు. ఇక చంచలమ్మ ఫోటో చూసి చంగాలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఎవరిది, అచ్చు నా లెక్కనే ఉందే, నా పోలికలతోనే ఉంది, ఎవరిది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆదినారాయణ అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు చేయవలసిన పని అంతా ఇదిగో ఈ ఇంట్లోనే ఈవిడ రూపంలో నువ్వు వెళ్ళి అక్కడ నేను చెప్పింది చెప్పినట్లుగా చేసావనుకో నేను నీకు కోటి రూపాయలు ఇస్తానంటూ ఆదినారాయణ చంగాలంతో డీల్ కుదుర్చుకుంటాడు.